నాకు కావలసిన దానికంటే ఎక్కువ సమయము కలిగి ఉన్నందుకు కృతజ్ఞతలు. నాకు కావలసిన దానికంటే ఎక్కువ సంపదను కలిగి ఉన్నందుకు కృతజ్ఞతలు. నేను ఎప్పుడు జ్ఞానంలో కూర్చున్న తక్షణమే ఆలోచన రహిత స్థితికి చేరుకుంటున్నందుకు కృతజ్ఞతలు. నేను గంటల గంటలు ధ్యానం సులభంగా సాధన చేయగలను. నాకున్న అన్ని రకాల సంబంధ బాంధవ్యాలలో నేను ఆనందంగా ఉంటున్నందుకు కృతజ్ఞతలు. నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యానం చేస్తున్నందుకు కృతజ్ఞతలు.
మా ఛానల్ని లైక్ చేయండి, Subscribe చేయండి, మీకు నచ్చిన వాళ్ళతో షేర్ చేయండి. మీ ఎక్స్పీరియన్సెస్ని కమెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. Thank you.